జరుగుతున్నటువంటి తెలంగాణ బంద్ సంపూర్ణంగా జరుగుతున్నది. ప్రజలందరూ స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సబ్బండ వర్గాలన్నీ కూడా ఈ బంద్లో పాల్గొంటున్నాయి. కులాలకు, మతాలకు, వర్గాలకు అతీతంగా బీసీలకు దక్కాల్సినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు న్యాయబద్ధమైన సమస్య. దీనికి మేము అందరం కూడా మద్దతు ఇస్తున్నామని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సంఘాలన్నీ కూడా ఈరోజు బంద్లో పాల్గొన్నాయి. ప్రజలు స్వచ్ఛందంగా మరి వ్యాపార సంస్థలు, విద్యా విద్యా సంస్థలు స్వచ్ఛందంగా బంద్ చేశాయి. ఆర్టీసీ బస్సులు బంద్ చేసి ఆర్టీసీ యాజమాన్యం ఈ బంద్కు మద్దతు ఇచ్చింది. అదేవిధంగా తెలంగాణ జనసమితి కోదండరాం సార్ నాయకత్వంలో మొదటి నుంచి బీసీల ఉద్యమానికి అండగా ఉంటున్నాం. ఈ రోజు బీసీ ఉద్యమం బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బంద్కు తెలంగాణ జనసమితి సంపూర్ణ మద్దతు ఇవ్వడమే కాకుండా ప్రత్యక్షంగా మేము ఈ బంద్లో పాల్గొంటూ ప్రజలను మరి ఈ బంద్కు సహకారం చేయాలని కోరుతున్నాం. ముందుగా మరి ఏదైతే అసెంబ్లీలో తీర్మానం చేశారో నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం చేసిన తీర్మానాన్ని యథావిధంగా అమలు చేసే విధంగా కేంద్రంలో పార్లమెంటులో బిల్లు చేసి తొమ్మిదవ షెడ్యూల్లో ఈ అంశాన్ని చేసి చేర్చి బీసీలకు దక్కాల్సినటువంటి నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లే కాకుండా విద్యగా విద్యా ఉద్యోగ అంశాల్లో కూడా ఈ రిజర్వేషన్లను అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వానికి ఒకటే ఇప్పుడు ఉన్నది ఆప్షను, తొమ్మిదవ షెడ్యూల్లో ఈ అంశాన్ని చేర్చి రిజర్వేషన్లను అమలు చేయాలని తెలంగాణ జనసమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.